42% శాతం బిసి రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభు గౌడ్ ఆధ్వర్యంలో ధర్మ దీక్ష కార్యక్రమం నిర్వహించారు. బిసిలకు రాజకీయ విద్య ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, 42% శాతం బీసీ రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చాలని, తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన 42% శాతం బిసి రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలుపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ, కన్వీనర్లు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు అశోక్ కుమార్, కో కన్వీనర్ జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు సంగారెడ్డిలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మరి జేఏసీ జిల్లా అడ్వైజర్ అశోక్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ రమేష్ గారు, కన్వీనర్స్ మల్లికార్జున్ పటేల్ గారు, గోకుల్ కృష్ణ గారు, భిక్షపతి గారు, అదేవిధంగా లింగన్న గారు, భిక్షపతి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ పైన మరి కేంద్ర ప్రభుత్వము చిన్న చూపు చూడడం ఇది న్యాయం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి బీసీ బంద్ పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, కానీ మరి దీక్షలు స్టార్ట్ చేయంగానే మరి రాజకీయ పార్టీలు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాయి. ఇది బీసీలు అర్థం చేసుకోవాలని ప్రతి బీసీ సోదరి సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము ఇలా బీసీలను రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆపడానికి ఇది నిదర్శనంగా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ప్రధానమంత్రి మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పార్లమెంట్లో ఉన్న బీసీ పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మరి అగ్రకుల పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మీరందరి మద్దతుతో మరి మా రిజర్వేషన్ పాస్ అమలు చేసి మాకు ఇచ్చినట్టయితే మీరు చిరస్థాయిగా నిలిచిపోతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పోరాటంలో మా జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా మరి జాజుల శ్రీనివాస్ గారు, మరి మిగతా బీసీ కుల సంఘాల నాయకులు కూడా ఇవాళ ముక్త కంఠంతో ఈ కార్యక్రమాలలో పాల్గొని రాష్ట్రమంతా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఇచ్చినట్టే ఇచ్చి మరి అక్కడ ఆగడం వల్ల మీరు కూడా మాతో పాటు పోరాటానికి సహకరించి మరి ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు పెట్టి అఖిల పక్షాన్ని, బీసీ సంఘాలను మరి ఢిల్లీకి తీసుకుపోయి ఈ శీతాకాల సమావేశాలలో ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి మనం విజ్ఞప్తి చేసి మన 42% రిజర్వేషన్ని మనం తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు రావాల్సినటువంటి 42%ను ఆపడం వల్ల కొంతమంది రెడ్డి జేఏసీ వాళ్ళు చేసిన అభ్యంతరానికి మరి కోర్టులు కూడా చట్ట పరిధిలో ఉన్నటువంటి, రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి కొన్ని అంశాలను తీసుకొని మరి స్టే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మరి 56% బీసీ సంఖ్యను పెరిగినప్పటికీ కూడా ఇంకా మేము 42% ఇవ్వమనంటే దాంట్లో కూడా లేదు. చట్టం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చట్టం చేసి మా 42% మాకు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చలో ఢిల్లీ కార్యక్రమం త్వరలోనే ఏర్పాటు చేస్తామని, మరి అన్ని రాజకీయ పార్టీల మద్దతు మాకు ఇస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. కానీ మీరు తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. రేపు అది మీకే నష్టం జరుగుతుందని కూడా నేను చెప్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో మా బీసీలే గ్రామ సర్పంచ్ నుంచి మరి పార్లమెంట్ సభ్యుల దాకా మేమే ఓటేసుకొని, మేమే గెలుచుకొని, మేమే రాజ్యాంగాన్ని మా చేతుల్లో మేము తీసుకొని చట్టాన్ని అమలు చేసి 42%ను బీసీలకు అమలు చేసే విధానాన్ని మేమే తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషను సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసినప్పటికీ కొన్ని న్యాయపరమైనటువంటి అట్లాగే సాంకేతికపరమైనటువంటి కారణాల వల్ల ఈ ప్రక్రియ నిలిచిపోయింది. అందుకని వెంటనే సుప్రీంకోర్టు తెలిపినటువంటి ట్రిపుల్ టెస్టుల్లో ముందుగా క్వాంటిఫైయబుల్ డాటాను హైకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం సబ్మిట్ చేయాలి. దాని ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి 9వ జీవోను ప్రొటెక్ట్ చేస్తే వెంటనే ఎన్నికలకు పోగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తమిళనాడుకు ఏ రకంగానైతే 69% విద్యా ఉపాధి రంగాల్లో రిజర్వేషన్లు అవకాశం కల్పించిందో, తెలంగాణకు కూడా అన్ని రంగాల్లో 42% బీసీలకు అనుమతించడానికి వీలుగా చట్ట సవరణ చేస్తూ 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక సామాజిక న్యాయం కోసము చేస్తున్నటువంటి పోరాటము. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రాజ్యాంగంలోనే ఇది న్యాయంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ధర్మ పోరాట దీక్ష మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్, బీసీ రాష్ట్ర జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్మ పోరాట దీక్షలు రాష్ట్రమంతా జరుగుతున్నవి. ఈ ధర్మ పోరాట దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రాష్ట్ర ప్రభుత్వము 42% రిజర్వేషన్ని అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించినప్పుడు అది పెండింగ్లో ఉంది. అంతలోనే మరి జాగృతి, రెడ్డి జాగృతి వాళ్ళు మాధవరెడ్డి గారు తనదైన శైలిలో బీసీలకు వ్యతిరేకంగా చట్టంలోని కొన్ని నుసుగులను తీసుకొని కోర్టులో కేసులు వేయడం జరిగింది. అది దాంట్లో ఉన్నటువంటి ముసుగుల ఆధారంగా దాన్ని నిలిపివేయడం జరిగింది. ఇది ఈ విధంగా చేయడం బీసీలకు ఇది అన్యాయము, అక్రమం. మరి సుప్రీంకోర్టులో కూడా ఒక వాదన వచ్చింది, దానికి 50% సీలింగ్ ఉందని. ఆ సీలింగ్ ఉంటే ఉండవచ్చు తీర్పులో, కానీ చట్టం కాలేదు. చట్టం కానీ ఈ యొక్క సీలింగ్ను మనం రిజర్వేషన్లు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము బీసీల యొక్క ఆవేదన అర్థం చేసుకొని బీసీలకు అవసరమైనటువంటి ఈ 42% రిజర్వేషన్ను అమలు చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ధర్మ పోరాట దీక్ష సందర్భంగా బీసీలందరూ ఏకమై పోరాటం చేసి అడుగుతున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తున్నాం.
చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మ పోరాట దీక్షను ఈ సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా జరుపుకుంటున్నాం. ఎందుకోసం అంటే మాకు 42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినట్లు ఇచ్చి దాన్ని గవర్నమెంట్ అది అమలు పరచలేదు. ఎవరో ఒకరు కోర్టుకు పోయినందున మేము నష్టపోతున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా మా మీద ఇచ్చేసి మాకు ఈ 42% రిజర్వేషన్లు వచ్చేటట్లు చూడాలని కోరుకుంటూ, ఈ రిజర్వేషన్లు రాకపోతే మళ్ళీ ఇంత దాన్ని ఉధృతం చేస్తాం. దీన్ని ఈ పోరాట పటిమను ఇట్లాగే కొనసాగిస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
లో ధర్మదీక్ష కార్యక్రమాన్ని చేపట్టినాము బీసీ రిజర్వేషన్ల కోసం. మేము మున్ముందు మేమెంతో మాకంత అనే నినాదంతో కదులుతూ, మరి మాకు జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్ కావాలి కానీ 42% కాదు. కేవలము మా జనాభా ఎంత ఉందో అంతే సెన్సస్ చేసి దాని ద్వారానే మాకు రిజర్వేషన్ కావాలి. ఇట్లా ఇది చేయకపోతే పూర్తి నిర్లక్ష్యంగా ఉంది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మేము కోరుతూనే ఉన్నాము. నిర్లక్ష్యంగా పాలకులు పాలిస్తూనే ఉన్నారు. కాబట్టి సరి అయిన విధానంలో పాలించాలంటే మా యొక్క సెన్సస్ చేసి మాకు ఉన్న రిజర్వేషన్ మాకు ఇవ్వాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలు అధ్వానంగా అయిపోయినారు, మరి అన్యాయానికి గురి అయ్యారు. ఈ సామాజిక స్పృహ బీసీలలో రావాలి. చైతన్యవంతం చేస్తాము, పార్లమెంటును ముట్టడిస్తాము, బీసీ రిజర్వేషన్ని సాధిస్తాము.
పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంగా ధర్మ దీక్షను ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యం ముందు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళి 9th షెడ్యూల్లో చేర్పించే విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే విద్య, ఉద్యోగ, రాజకీయంగా మాకు చాలా సామాజిక న్యాయం కావాలి. ఎందుకంటే ఎస్సీలకు, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది కానీ మా బీసీలకు న్యాయం జరుగుతలేదు. అదే ఉద్దేశంతో సామాజిక న్యాయం కోసం మేము పోరాడుతున్నాం. మా పోరాటం అన్నదమ్ముల పోరాటం. ఎందుకంటే అన్నకు లాభం జరిగింది కానీ తమ్మునికి జరుగుతలేదు. మాది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. అందుకోసమే మా కార్యాచరణ ఈరోజు 13వ తారీఖు ఈరోజు దీక్షను చేశాం. అదేవిధంగా ఇది కంటిన్యూ జరుగుతుంది. తర్వాత మాది డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీకి వెళ్తాం. అదేవిధంగా మేము ముఖ్యంగా మా ఉద్దేశం సర్పంచ్ ఎలక్షన్లకు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు సర్పంచ్ ఎలక్షన్ పెట్టొద్దని చెప్పేసి మేము గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం.
BC JAC convener Sangareddy district మరియు వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుని సంగారెడ్డి డిస్టిక్. కాకపోతే ఇప్పుడు మన ఆర్ కృష్ణయ్య గారు పెట్టిన ఈ బీసీ నిరాహార దీక్షలలో శాంతి భద్రతంగా మేము చేస్తున్నాం కనుక ఇది దయచేసి మా బీసీ సోదరులు అందరూ ఐకమత్యం అయ్యి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని మీకు అందరికీ పాద నమస్కారాలు చేస్తున్నాను. మిత్రులారా, జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరూ కలిసి ఒకసారి సమావేశం పెట్టుకొని మన కార్యక్రమాలు విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆర్ కృష్ణయ్య గారు మాకు ఇప్పుడు పరిచయం కాదు, 40 సంవత్సరాల పరిచయం. ఆయన చేసిన కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటున్నాము, అన్ని విజయవంతం జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కూడా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి ఇద్దరు కలిసిరు కనుక ఈ కార్యక్రమాలు మన జిల్లాలో ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో, అశోక్ గారి ఆధ్వర్యంలో, మన మహిళా సోదరు ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో, ఈ బీసీ సోదరులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మన సంగారెడ్డిలో విజయవంతం అయితే రాష్ట్రం లెవెల్లో 33 జిల్లాలలో అన్ని కార్యక్రమాలు విజయవంతం అవుతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ముగించుకున్నాను. జై బీసీ, జై బీసీ.
రాష్ట్ర పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ధర్మదీక్షణ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా అధిక శాతమైన బీసీల ఓట్లు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే 42%ను రిజర్వేషన్ కల్పించాలి. విద్యలో కానీ, చదువులో కానీ, ఉద్యోగాలలో కానీ, రాజకీయ పార్టీలో కూడా మాకు అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ఏదైతే 42% రిజర్వేషన్ కల్పించాలి, 9వ షెడ్యూల్ని కూడా సంతకం చేయాలి. అది కేంద్ర ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది. కేంద్ర ప్రభుత్వం తల వంచైనా సరే మేము ఖచ్చితంగా రిజర్వేషన్ సాధించుకునేంత వరకు ఉద్యమ పోరాటం చేస్తూనే ఉంటాం. తెలంగాణ తెచ్చుకోవడంలో ఏ విధంగా అయితే పోరాటం చేసి తెలంగాణను తెచ్చుకున్నామో అదేవిధంగా 42% రిజర్వేషన్ వచ్చే వరకు మహిళలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా గడప గడపన బయటకు వచ్చి ఉద్యమంలో పాల్గొంటారని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.